అయితే ఇప్పటికే చాలామంది అభ్యర్థులు, అంటే ప్రిలిమ్స్ క్లియర్ చేసినటువంటి అభ్యర్థులు మెయిన్స్ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతున్నారు. అయితే ఈ మెయిన్స్లో చాలామంది students కామన్గా చేసేటువంటి మిస్టేక్స్ ఏంటి, వాళ్ళని ఎలా ఓవర్కమ్ చేసుకోమని మీరు చెప్తారనమాట?
మెయిన్స్ రాసే students లో నిజంగా common mistakes చేస్తారండి. అది వాళ్ళు ఏదో ప్రిపరేషన్ మాకు తెలీదు అన్నట్టు కాదు, లేకపోతే వాళ్ళు వాళ్ళ కెపాసిటీ లేదు అన్నట్టు కాదు. వాళ్ళు కెపాసిటీ ఉన్నా కూడా, వాళ్ళకి రాసే ఎలా రాయాలో తెలిసినా కూడా స్టిల్ మనం అనుకున్న common mistakes అని చూసారా, ఆ common mistakes అనేది వాళ్ళు కామన్గా చేస్తూ ఉంటారు. అది ఎందుకు అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే ఫియర్ ఆఫ్ ఎగ్జామ్. అంటే సరే ప్రిలిమ్స్ క్లియర్ చేశామనే సంతోషం కంటే ఎక్కువ కూడా అమ్మో మేము మెయిన్స్ రా మెయిన్స్ రాయబోతున్నాం, ఆ మెయిన్స్ ఎలా ఉండబోతోంది, అన్ని డేస్ మేము సెవెన్ డేస్ ఎలా కూర్చోబోతున్నాం హాల్లో, ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉండబోతుంది అనే ఫియర్ ఒకటి ఫస్ట్ ఉంటుంది. సో ఫస్ట్ ఆ మిస్టేక్ని పక్కన పెట్టేసేయండి. అంటే take it as an achievement that you're going to sit in the mains hall. అది చాలా పెద్ద అచీవ్మెంట్ అండి, అందరు చేయలేరు అది. ప్రిలిమ్స్ క్లియర్ చేశాక మెయిన్స్ హాల్లో కూర్చోవడం అనేది పెద్ద అచీవ్మెంట్ లాగా మీరు ఫీల్ అవుతేనే మీరు మిగిలిన గ్యాప్లో మీరు ఎంత బాగా కష్టపడతారో ఆ కష్టానికి తగ్గ రిజల్ట్ దాని ప్రకారంగానే వస్తుందన్నమాట. So that is the first mistake.